To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్, రిటైర్ అయిన తర్వాత సైకిల్పై ఇంటికి. ఏపీలో IG VENKTRAMIREDDY నిరాడంబరత, డబ్బు సంపాదన, దర్పం, రాజకీయ సన్నిహిత్వం, కుటుంబ స్వార్థం లాంటివి ఎక్కువగా కనిపిస్తున్న పోలీస్ శాఖలో అవేవి వద్దనే మహానుభావులు చాలా అరుదు. ఆదాయం వచ్చే పోస్టింగ్ కోసం పైరవీలు చేస్తూ లంచాలతో ప్రజల్ని పీడించుకునే కాకీలున్న చోట సమాజ సేవ తప్ప తనకు ఇంకేమీ వద్దని రక్షక భటులు ఉన్నారంటే ఆశ్చర్యం కలగక మానదు. ముప్పై సంవత్సరాల క్రితం డీఎస్పీగా పోలీస్ శాఖలో చేరి నిజాయితీగా పనిచేసి ఐజీ స్థాయికి ఎదిగిన వెంకట్రామరెడ్డి అలాంటి వారే. ఆయన వారం రోజుల క్రితం డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ ఎండి హోదాలో పదవీ విరమణ చేశారు. డిఎస్పీ స్థాయి నుంచి రిటైర్ అయ్యే వరకు ఆయనకు కారు, డ్రైవర్, గన్మెన్లు, సెల్యూట్లు అన్నీ ఉన్నాయి. కానీ అత్యంత సాధారణ జీవితం గడిపేందుకు ఇష్టపడే వెంకట్రామరెడ్డి రిటైర్ అయిన రోజున సైకిల్ తొక్కుకుంటూ పోలీస్ ప్రధాన కార్యాలయం నుంచి నిష్క్రమించారు. ఆఖరికి వీడ్కోలు సందర్భంగా ఘనంగా సన్మానం చేయాలని సహచర అధికారులు భావించినా ఆయన సున్నితంగా తిరస్కరించి వెళ్ళిపోయారు. ఈ ఫోటోలు తీసిన పోలీసులు మీరు గ్రేట్ సార్, సెల్యూట్ సార్ అంటూ ఆయన నిరాడంబరతను కొనియాడారు. వెంకట్రామరెడ్డి స్వస్థలం కర్నూలు జిల్లా నందికొట్కూరు. ఏరి కోరి మంచి పోస్టింగ్ తెచ్చుకొని అధికారంలో ఉన్న రాజకీయ నాయకుల చుట్టూ ప్రదక్షిణలు చేసే పోలీసు అధికారులు ఎక్కువగా కనిపించే ఈ సమాజంలో డబ్బు, హోదా, రాజకీయ సావాసమే కాదు, కుటుంబం కూడా వద్దంటూ బ్రహ్మచారిగానే జీవించిన ఇలాంటి అత్యుత్తమ విలువ కలిగిన పోలీసు నిజాయితీ నిబద్ధతకు ఎవరైనా సెల్యూట్ చేయాల్సిందే. సో ఇదండి IG VENKTRAMIREDDY గారి ఔన్నత్యం. Shivasai group, S S C media one channel. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.